నమస్తే, welcome to Teenmar Review. అబ్బాయి ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో మూవీ న్యూస్ అనమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇవాళ ఫస్ట్ న్యూస్ చూసుకుంటే మన పుష్ప 2 మూవీ ఉంది కదా, దానికి సంబంధించిన సింగిల్ ప్రోమోకి సంబంధించి చిన్న అప్డేట్ అయితే ఇచ్చిరన్నమాట. So first single firing on 1st May level 7 PM అనేసి అయితే మన వాళ్ళు అఫీషియల్గా మెన్షన్ చేసారు. సో ఈ ప్రోమోలో 19 సెకండ్స్ ఉంది, దాంట్లో మొత్తం కూడా పుష్ప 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 పుష్పరాజ్ అనేసి అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే వచ్చింది. పెద్దగా మనకి ఏం గ్లిమ్స్ ఏం లేదు, జస్ట్ ఏంటంటే మన పుష్పది ఒక చెయ్యి అండ్ ఇక్కడ గోరుకి కలర్, గోర్ల పెయింట్ నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఇక్కడ రెడ్ కలర్ది ఏమంటారు స్మాల్ ఫింగర్కి నెయిల్ పాలిష్ ఉన్నట్టు చూపించారు అన్నమాట. అంతే ఇంకేం లేదు. కొన్ని సీన్స్ అక్కడక్కడ ఉన్నాయి కానీ అల్లు అర్జున్ది కానీ కొన్ని సీన్స్ ఏమంటారు వాచ్ టవర్ లాగా ఒకటి ఉంది, అదొకటే ప్రోమోలో చూపించారు. సో సాంగ్ ఎట్లుంటుందో చూద్దాం ఒకసారి, అయితే వచ్చినాక చూద్దాం. తర్వాత ఇంకొక అప్డేట్ చూసుకుంటే మాత్రమే విజయ్ దేవరకొండ గారిది ఫ్యామిలీ స్టార్ అనే మూవీ ఉంది కదా, అఫీషియల్గా అమెజాన్ ప్రైమ్లో ఏప్రిల్ 26కి ఓటీటీలో రిలీజ్ అవుతుంది. ఒకవేళ అయితే మీరు థియేటర్లో చూడకపోతే ఇట్లా ఓటీటీలో ఈ మూవీని అయితే మీరు వాచ్ చేయొచ్చు అనమాట. దాని తర్వాత ఇది కొంచెం సైఫై లాగానే అనిపించింది నాకు, ఇది బాగా అనిపించింది. ఏంటంటే అట్లస్ అనే ఒక మూవీ ఉన్నట్టుంది. ఈ మూవీ వచ్చేసరికి మీకు నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది అండ్ ఇది వచ్చేసరికి మీకు May 24th వస్తుంది అనమాట. సో ఒకవేళ ఇట్లా మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే ఇట్లా చెక్ చేసుకోవచ్చు. తర్వాత దీని గురించి అయితే కొంచెం డీటెయిల్గా చెప్పాల్సింది అనమాట. Fallout వెబ్ సిరీస్ గురించి అయితే మీకు అందరికీ తెలిసిందే కదా, చాలా హిట్ అయింది, చాలా బాగుంది కదా. ఈ వెబ్ సిరీస్ వల్ల ఒకటి మాత్రం చాలా లాభపడ్డది అనమాట. ఏంటంటే fallout అనే గేమ్. సో గేమ్ని స్టోరీని బేస్ చేసుకొని సపరేట్గా, అంటే గేమ్కి లింక్ కాకుండా మన వాళ్ళు సపరేట్గా ఒక స్టోరీ తయారు చేసి ఒక వెబ్ సిరీస్ని అయితే తీసారు. ఇది హిట్ కావడం వల్ల, ఏది వెబ్ సిరీస్ హిట్ కావడం వల్ల ఎఫెక్ట్ గేమ్ మీద పడ్డది. ఏం ఎఫెక్ట్ అంటే ప్రాఫిట్ ఎఫెక్ట్, వాల్యూ అనమాట, లేకపోతే గుడ్ will అనుకోవచ్చు. సో గేమ్ని చూసిన చాలామంది కూడా, సారీ వెబ్ సిరీస్ని చూసిన చాలామంది కూడా ఈ గేమ్కి అట్రాక్ట్ అయ్యారు అనమాట. సో గేమ్ ఎలా ఉంటుంది, గేమ్ ఆడాలని చెప్పేసి దగ్గర దగ్గర fallout వాళ్ళే fallout 76లో దగ్గర దగ్గర 1 మిలియన్ ఒక్క రోజులో 1 మిలియన్ యాక్టివ్ యూజర్స్ స్టార్ట్ అయ్యారు. చాలామంది పర్చేజెస్ కూడా చేస్తారు, ఆడని వాళ్ళు కూడా కొత్త యూజర్స్ వస్తారు అనేసి అయితే వాళ్ళు అఫీషియల్గా కూడా కన్ఫర్మ్స్ అయితే చేసారు అన్నమాట. సో ఈ ఒక వెబ్ సిరీస్ వల్ల కూడా ఒక గేమ్కి ఎంత లాభం ఉంటుంది అంటే ఒక కంటెంట్ బాగుంటే ఎంత బెనిఫిట్ అవుతుంది, దాని లింక్డ్ ప్రోడక్ట్ లేదా లేకపోతే ఏమైనా లింక్స్ ఏమైనా ఉంటే ఎట్లా ఆ టైటిల్కి ఎంత బెనిఫిట్ అవుతుంది అనేసి అయితే ఈ fallout game అనేది పర్ఫెక్ట్గా మనకు చూపించింది. అట్లనే వన్స్ అగైన్ నేను రివ్యూ చేసినప్పుడు చెప్పిన ఈ fallout అనే వెబ్ సిరీస్లో 18+ కంటెంట్ ఉంది. సో పిల్లలు చూడకండి బై, ఓన్లీ ఫర్ అడల్ట్స్ అనమాట. అండ్ బై నెక్స్ట్ యానిమికి సంబంధించిన లేకపోతే యానిమేటెడ్ సంబంధించిన అప్డేట్ చూసుకుంటే మాత్రము అల్ట్రామ్యాన్ నుంచి అన్నమాట. సో అల్ట్రామ్యాన్ రైజింగ్ అనేది అఫీషియల్గా నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేశారన్నమాట. జూన్ 14కి అల్ట్రామ్యాన్ రైజింగ్ వస్తుందనేసి అయితే మన వాళ్ళు ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. దాని తర్వాత much awaited One Piece live action ఉంది కదా, ఇది కూడా చాలా హిట్ అయింది. దీనికి సంబంధించిన కన్ఫర్మేషన్స్ ఏమన్నా అంటే సీజన్ 2 కూడా వస్తుంది, అఫీషియల్గా 2025లో వస్తుంది. అంటే సమ్మర్ లోపల, అంటే ఒక 1 ఇయర్ లోపల మనకి వన్ పీస్ సీజన్ 2 కూడా వస్తుంది అనేసి అఫీషియల్గా కన్ఫర్మ్స్ అయితే చేసిరన్నమాట మేము. అంతే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ నాకు వచ్చిన మూవీ న్యూస్కి సంబంధించిన అప్డేట్స్ అన్నమాట. మీకు ఎలా అనిపించింది, యూస్ఫుల్ అయిందా లేదా, మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వల్ల కలుసుకుందాం.